ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక ప్రకాష్ లక్ష్మికి కాల్ చేస్తాడు. ఇక తెలియని నెంబర్ను చూసి లక్ష్మి అనుమానంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమెరికా కోడలు పిల్ల, ఏం చేస్తున్నావు నువ్వు? ఈరోజు నేను చెప్పిన టైంకి నన్ను కలవాలి, లేకపోతే గనక అటు విహారీ కుటుంబం పతనం అవుతుంది, ఇటు మీ నాన్న గుండెపోటుతో మరణించడము జరుగుతుంది. నేను చెప్పింది నువ్వు ఖచ్చితంగా చేస్తావు అని అనేసరికి ఏం కావాలి నీకు అని అడుగుతుంది లక్ష్మి సీరియస్గా. నువ్వు నన్ను కలవాలి, రామాలయం పక్కన వీధిలో పదకొండింటికల్లా రావాలి అని చెప్పడంతో ఏం మాట్లాడలేక కాల్ కట్ చేస్తుంది లక్ష్మి. ఇక నిజంగానే ప్రకాష్ చెప్పిన సమయానికి వాడి పని చెప్తాం, వాడి అంతం చూడాలి అనుకుంటూ లక్ష్మి కోపంగా ప్రకాష్ దగ్గరకు వెళ్తుంది. ఏం కావాలి నీకు అని సీరియస్గా అడుగుతుంది లక్ష్మి. ప్రకాష్ని చూస్తూనే ప్రకాష్ చెప్పినట్టుగానే తను రావడంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. నువ్వు నా బంగారు బాతువే కనక మహాలక్ష్మి అని అనడంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతుంది లక్ష్మి. నీకు అర్థం కాదులే అని అంటూ ప్రకాష్ తన ముఖం మీద స్ప్రే కొట్టేస్తాడు. ఇక స్ప్రే కొట్టేయడంతో కనక మహాలక్ష్మి స్పృహ కోల్పోతుంది. ఇక ప్రకాష్ రౌడీల సహాయంతో కనక మహాలక్ష్మిని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు.